ఈరోజు ఆస్మా నిరుద్యోగుల తరపున జూబ్లీహిల్స్ నుంచి నామినేషన్ వేస్తుంది. congress గవర్నమెంట్ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అని దానికి నిరసనగా నామినేషన్ అయితే వేస్తుంది. First of all all the best Asma. So ప్రతి ఒక్కరు ఆమెను ఆశీర్వదించండి. దానికి తోడుగా మీరు వెళ్ళి ఆమెకి సపోర్ట్ చేయండి ప్రచార యాత్రలో. ఆస్మా, నువ్వు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు గెలిస్తే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ గెలిచినట్టు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. So all the best. ఈరోజు ఆస్మా నిరుద్యోగుల తరపున జూబ్లీహిల్స్ నుంచి నామినేషన్ వేస్తుంది. congress గవర్నమెంట్ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అని దానికి నిరసనగా నామినేషన్ అయితే వేస్తుంది. First of all all the best Asma. So ప్రతి ఒక్కరు ఆమెను ఆశీర్వదించండి. దానికి తోడుగా మీరు వెళ్ళి ఆమెకి సపోర్ట్ చేయండి ప్రచార యాత్రలో. ఆస్మా, నువ్వు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు గెలిస్తే తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ గెలిచినట్టు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. So all the best.